Guntur లోని రాయపాటి ఓవర్సీస్ ఆధ్వర్యంలో రేపు మూడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఎడ్యుకేషన్ మెగా లోన్స్ మేళా నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ చైర్మన్ రాయపాటి అమృతరావు తెలిపారు. శుక్రవారం guntur లక్ష్మీపురంలోని ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా అమృతరావు మాట్లాడుతూ విదేశాలకు వెళ్లి చదువుకునే విద్యార్థులు శుభవార్త చెప్పారు. విదేశాల్లో చదువుకోబోతున్న విద్యార్థులకు మరియు చదువుతున్న విద్యార్థులకు వారి తల్లిదండ్రులు ఎంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అలాంటి విద్యార్థుల కోసం ఈ మెగా లోన్స్ మేళా కార్యక్రమం ఉపయోగపడుతుందని తెలియజేశారు. గత పదకొండు నెలల నుంచి తొంభై ఆరు కోట్లతో రెండు వందల నలభై ఎనిమిది మంది విద్యార్థులు విదేశాలకు పంపించామని సంస్థ చైర్మన్ అమృతరావు వెల్లడించారు. రేపు జరగనున్న ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొని ఈ మెగా మేళాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే తెలుగు రాష్ట్రాల్లోని యువత ఇతర దేశాల్లో చదువుకోవడానికి, తర్వాత అక్కడే ఉద్యోగం చేయడానికి ఆసక్తి చూపుతున్న పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. రేపు శనివారం మా రాయపాటి ఓవర్సీస్ సంస్థ నందు మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు రాయపాటి ఓవర్సీస్ ఆధ్వర్యంలో abroad education loan bank loan Mela నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ లోన్ మేళాకి సుమారుగా పది బ్యాంక్ ప్రతినిధులు హాజరు కాబోతూ ఉన్నారు. హెచ్డిఎఫ్సి క్రెడిల్లా కానీ, యాక్సిస్ కానీ, ఐడిఎఫ్సి కానీ, ఐడిబిఐ కానీ, అవాన్సా కానీ, ఇంక్రెడ్, మిగతా కొంతమంది బ్యాంక్ ప్రతినిధులు, ఎస్ బ్యాంక్, మిగతా కొంతమంది బ్యాంక్ ప్రతినిధులు హాజరు కాబోతా ఉన్నారు. ఎవరైతే పేద విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలని ఆలోచన కోరిక ఉన్నప్పటికీ వాళ్ళ ఆర్థిక స్తోమత సరిపోక వాళ్ళు ఎవరైతే ఈ అవకాశాన్ని మిస్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు మా రాయపాటి ఓవర్సీస్ నందు మెగా ఎడ్యుకేషన్ లోన్ మేళాలో పాల్గొని ఎటువంటి షూరిటీ లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా లోన్ మేళా కార్యక్రమం, విద్యార్థులకు లోన్ చేసే కార్యక్రమం మొట్టమొదటిసారిగా తీసుకున్నాం. బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఎడ్యుకేషన్ అబ్రాడ్ ఎడ్యుకేషన్ లోన్ మేళా కార్యక్రమం మొట్టమొదటిసారిగా మా సంస్థ, మా రాయపాటి ఓవర్సీస్ సంస్థ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మేము చూసినట్టయితే గడిచిన పదకొండు నెలల్లో గడిచిన పదకొండు నెలల్లో గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యార్థులకి సుమారుగా రెండు వందల నలభై ఎనిమిది మందికి సుమారుగా తొంభై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఇప్పటికే హెచ్డిఎఫ్సి క్రెడిల్లా నుంచి కానీ, యాక్సిస్ బ్యాంక్ నుంచి కానీ, అవాన్సా నుంచి కానీ, ఇంక్రెడ్ నుంచి కానీ గడిచిన పదకొండు నెలల్లోనే మేము డిస్పర్స్ చేయడం జరిగా జరిగింది. రానున్న పది రోజుల్లో, రాబోయే పది రోజుల్లో మరొక పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు మరొక ఇరవై తొమ్మిది మంది విద్యార్థులకి డిస్పర్స్ కాబోతా ఉన్నాయి. మా సంస్థ, మా రాయపాటి ఓవర్సీస్ సంస్థ లక్ష్యం ఒకటే, ఎవరైతే పేద మధ్యతరగతి విద్యార్థులు ఉంటారో వాళ్ళు ఎవరైతే బాగా చదువుకునే విద్యార్థులు ఆర్థిక స్థిమితి లేకుండా ఇతర దేశాలు పోవాలనే కల వాళ్ళు ఎవరైతే నెరవేరదని బాధపడుతూ ఉంటారో వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఎడ్యుకేషన్ లోన్ మేళాలో మీరు భాగస్వాములు కండి, ఎడ్యుకేషన్ లోన్ వస్తుంది మీకు, ఇతర దేశాలు వెళ్ళి మీ కుటుంబం యొక్క స్థితిగతులు మార్చుకోవాల్సిందిగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, ప్రతి ఒక్క పేద విద్యార్థికి అందరికీ సమన్వయంగా తెలియజేసుకుంటూ, ఎవరైతే ఇతర దేశాలు వెళ్ళాలి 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 అని ఒక పేద మధ్యతరగతి పిల్లలే కాదు, కొంచెం అబో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఎవరైతే మా మా కాళ్ళ మేము నించోవాలి, తల్లిదండ్రులు మేము డిపెండ్ అవ్వకుండా ఇతర దేశాలు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఇది ఒక సువర్ణ అవకాశంగా భావిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క విద్యార్థి బీటెక్ నాలుగో సంవత్సరం చదువుతున్న విద్యార్థి, మీరు ఇంకొక విషయం ఏమిటి అంటే ఓన్లీ మా కన్సల్టెన్సీలో జరిగే స్టూడెంట్స్కి మాత్రమే ఈసారికి ఇది చేస్తాం అనుకొని మీరు అనుకోవచ్చు, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ప్రతి ఒక్క ముఖ్యంగా guntur జిల్లా విద్యార్థులు, guntur జిల్లా వాసులు, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల నుంచి ఎక్కడ నుంచి వచ్చినా మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి, మీకు ఏ సందేహం వచ్చినా తీర్చడానికి పది మంది బ్యాంకర్స్తో పాటు పది మంది బ్యాంకు ప్రతినిధులతో పాటు మా రాయపాటి ఓవర్సీస్ నేను కానీ మా సిబ్బంది ఒక పన్నెండు మందిని కానీ మీకు విదేశాలు వెళ్ళటానికి ఉన్న సందేహాలు తీర్చడానికి మేమందరం వందకి వందకి వంద పర్సెంట్ కృషి చేస్తామని, మరీ ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు మీకు ఏ సందేహం వచ్చినా మమ్మల్ని కాంటాక్ట్ అవుతే మీ యొక్క సందేహం తీర్చడానికి మాకు చేతనైనంత వరకు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.